హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. ఏందక్క అమ్మ బీగం వేసింది, ఇంటింట్ల పాది ఆడికి పోతున్నారు బీగం వేసి అంటారా? ఇదిగోండి, ఇలా కటన్స్ లాగా చీరలన్నీ కట్ చేసి వేస్తుంది అనమాట. ఎక్కడికైనా వెళ్తే అసలు ఏది కనపరాకుండా మా డాడీతో సహా అందరం వెళ్తున్నామండి. కానీ అందరము ఒకే ఆటోలో అయితే కాదు. నాన్న నాన్న పని మీద సపరేట్గా వెళ్తున్నాడు, మేము మా పని మీద సపరేట్గా వెళ్తున్నాం అన్నమాట. ఈరోజు మా అమ్మ మార్కెట్కి వెళ్తుంది, మా నాన్న ఏదో సంథింగ్ ఏదో పని ఉంటే వెళ్తున్నాడు. నేను, అమ్మ, పిల్లలు అందరము ఆ మార్కెట్కి ఇంకా ప్లస్ ఇంకా పిల్లలకి బట్టలు తీసుకోవాలని చెప్పాను కదా, సో బట్టలకైతే వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి మా వీధి మోటు చివరు. ఈ నుంచి వీధి మోటు నుంచి లాస్ట్కి వెళ్ళాలి, మళ్ళీ లాస్ట్ నుంచి ఇట్లా రోడ్డు మీదకి రావాలన్నమాట ఎక్కడికైనా రావాలంటే. మోస్ట్లీ ఈ వ్యూ అందరికీ తెలిసే ఉంటుంది, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ. ఇంకైతే మేమైతే ఆటో ఎక్కేసాము, పిల్లలకి బట్టలు తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు మా అమ్మ ఇట్లా చేస్తుంది అనేసి. ఎట్లా చేసింది అక్క, ఏం అక్క అంటే నేను ఇంకా వెళ్తూ ఉంటాం కదా, చెప్తూ ఉంటాను, వీడియోలో వింటూ ఉండండి. కానీ మా డాడీ మాత్రం అక్కడే ఉండిపోయాడు. మా డాడీకి ఏంటంటే నడవలేడు కదా, ఎవరైనా వస్తే బయట అరుగు మీద కూర్చో ఉంటాడు డాడీ. ఆ డాడీ అరుగు మీద కూర్చున్నప్పుడు ఇంకా ఎవరైనా వస్తారు కదా, అప్పుడు వాళ్ళని లిఫ్ట్ అడిగి రోడ్డు మీద వరకు వస్తాడనమాట. ఆ తర్వాత ఇంకా ఆటోలో వెళ్తాడనమాట ఎక్కడికి వెళ్ళినా. మొత్తం అయితే ప్రొద్దుటూరు అంతా మారిపోయింది. అక్కడ ఏదో శివశంకర కాంప్లెక్స్ అని పడింది, ఆ తర్వాత రమణ మహర్షి స్కూలు, ఆ తర్వాత ఇంకా ఇటుపక్క రిలయన్స్ మార్ట్, ఇటుపక్క మొత్తం అంతా మారిపోయిందనమాట. ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను నేను, ఇది క్యాంటీన్ అన్నమాట. అది అక్కడ అన్నం పెట్టేవాళ్ళు ఫ్రీగా. ఇది వచ్చి HP petrol bunk, 3 town police station. వర్షం పడి అట్లా చూడండి ఎన్ని వాటరు, చాలా అంటే చాలా వాటర్ అయితే ఉండిపోయాయి అనమాట. నడవడానికి కూడా లేదు మాకైతే, చాలా ఇబ్బందిగా ఉంది. ఇది వచ్చేసి పాత బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్ పక్కన మసీద్ అనమాట. ఇది వచ్చేసి పిఎన్ఆర్ ఎస్టేట్. బట్టలు ఇక్కడ పిఎన్ఆర్ ఎస్టేట్లో ఇక్కడ పిఎన్ఆర్లో బట్టలు తీసుకుందామా అని చెప్పింది మా అమ్మ. ఇంకా ఏడ పిఎన్ఆర్ అమ్మ, పిఎన్ఆర్ వెళ్ళిపోయి చాలాసేపు అయిపోయిందిలే అంటే ఇంకా శివాలయం సర్కిల్లో దిగేసినాము. శివాలయం సర్కిల్లో దిగేసినాము. ఇంకా ఆటో ఆయనకి, అమ్మ ప్రొద్దుటూరులో ఆటో ఎక్కితే చిల్లర పెట్టుకోవాల్సిందే. మొన్న ఏం జరిగిందంటే, నా దగ్గర చిల్లర లేదు, 500 నోట్ ఇచ్చాను. మధ్యాహ్నము ఎండ పొద్దున మా సునంద మేడం ఇంటి దగ్గర నుంచి నేను బయలుదేరాను కదా, ఆ రోజు 500కి చేంజ్ లేదన్నాడు. నాలుగైదు అంగళ్ళు తిప్పించాడు నన్నైతే, నాలుగైదు అంగళ్ళు తిప్పించాడు. ఆ తర్వాత 500కి చేంజ్ ఇప్పించారు. మా అమ్మ అయితే ప్రొద్దుటూరు మొత్తం గిరగిర గిరగిర తిప్పిందబ్బా. రాజీవ్ సర్కిల్ నుంచి శివాలయం సెంటర్కి, అక్కడి నుంచి కోనేటి కాలువ వీధి, అక్కడి నుంచి వినాయక్ నగర్, ఎక్కడ తిప్పినా కూడా అమ్మకైతే బట్టలు అనేది దొరకనే దొరకలేదు. అర్మాన్ కానీ చరిష్మాకి కానీ మొత్తం దిబ్బలోకి, దాంట్లోకి, దీంట్లోకి, డ్రైనేజీలోకి ఎక్కడంటే అక్కడ తిప్పింది అనమాట. మార్కెట్ వెనకాల డంప్యాడ్ ఉంది, మార్కెట్ వెనకాల, ఆ మార్కెట్ వెనకాల తిప్పింది. ఎక్కడి నుంచి రావాలో ఆ తడికల సందులోంచి తడికల వీధి ఉంటుంది ఒకటి ఇక్కడ, అక్కడ నుంచి మళ్ళీ మార్కెట్ వెనకాల డంప్యార్డ్లో అంతా తిప్పిందనమాట, ఎక్కడ దొరకలేదు. ప్రజెంట్ ఏదో ఇక్కడ ఒక చోట అయితే చూసింది, కానీ పాపకి కొంచెము పైకి ఉన్నాయన్నమాట. ఎందుకంటే పిల్ల పెరిగేది కాబట్టి మేము కొంచెం కిందికి తీసుకోవాలనేసి 5-6 అంగట్లు మళ్ళీ బ్యాక్ వచ్చినాం. మళ్ళీ రాజీవ్ సర్కిల్ కాడ నుంచి ఇంకా కొద్దిగా వెనక్కి పోతే PNR వస్తుంది. ఆడ నుంచి ఇంకా కొంచెం మళ్ళీ బ్యాక్ వచ్చింటే ఇక్కడ ఉన్నాయన్నమాట బట్టలు. ఇక్కడ చూపించేసరికి ఆ మా జత ఓన్లీ ఒకటి పైన షర్టు కింద ప్యాంటే 350 చెప్పింది అనమాట. ఒకటి 350 చెప్పింది. ఇంకా 350 చెప్తే ఏం తీసుకుంటాం చెప్పండి. అమ్మకాడ కలర్స్ బాగున్నాయి, సైజులు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. అమ్మ చెప్పింది ఆ పిల్లాడికి ఒక 10 తీసుకుంటాము, పిల్లకు ఒక 10 20 జతలు అయితే తీసుకుంటామని చెప్పింది. ఆ అమ్మ కుదరలేదు. ఇంకా కుదరకుండా అంటే ఇంకా వదిలేసి ఇంకా మళ్ళీ వేరే అన్న దగ్గరికి వచ్చామన్నమాట. పక్కనే ఉంటుంది. ఇదంతా ఫుట్పాత్ మీద అనమాట. మంచిగా చీప్ అండ్ బెస్ట్లో క్వాలిటీగా బట్టలు కావాలి అంటే ప్రొద్దుటూరులో ఫుట్పాత్ మీద పిల్లలకి ఇట్లా నైట్ డ్రెస్సులు తీసుకోవడం చాలా బెస్ట్ అని నేను చెప్తాను అనమాట. మొత్తానికైతే ఇక్కడ కుదిరిపోయాయి, తీసుకున్నాము. డబ్బులు అయితే 3400 ఎంతో అయిపోయిందనమాట బట్టలకి. అమ్మ వచ్చేసి నేను మార్కెట్కి వెళ్తానమ్మా అనేసి మమ్మల్ని ఆటో ఎక్కించేసి అక్కడి నుంచి మార్కెట్కి వచ్చేసింది. ఆ మార్కెట్ ఫస్ట్ ఉన్న మార్కెట్ అంతా పడగొట్టారు కదా, ఇప్పుడు మళ్ళీ మున్సిపల్ హై స్కూల్ దగ్గర ఒక మార్కెట్ పెట్టారు. అమ్మ మమ్మల్ని ఆటోలో అట్లనే ఇంటికి పంపించింది. అమ్మ ఇంకా మున్సిపల్ హై స్కూల్ దగ్గరికి ఇంకా వెళ్ళిందనమాట. టమోటోలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ తీసుకురావడానికి వెళ్ళింది. మేమైతే మళ్ళీ అదే ఆటోలోనూ మళ్ళీ అమ్మ దింపిన ఆటోలో రిటర్న్ అయితే వచ్చేస్తున్నాం ఇంటికి. బార్గెన్ భలే చేస్తుంది అమ్మ మా అమ్మ. మా అక్క అయితే ఇంకంతే, వాడు 10,000 చెప్పని వాడు మా అక్క 1000కి అడుగుతుంది అనమాట. అట్టాడిది మా అక్క. మా అక్క వచ్చినప్పుడు గిన్నె షాపింగ్ చేసినామనుకో మనకి చాలా డబ్బులు సేవ్ అవుతాయి. ఇప్పుడు మా అమ్మ మార్కెట్ నుంచి వచ్చింది. అమ్మ వచ్చేసరికి నేను ఇంట్లో వంట అంతా చేసేసాను. అంటే పచ్చడి ఆల్రెడీ ఉండింది. వర్షాకాలం కదా, ఎండల కాలం పోయిందనమాట. ఇంకా ఇది వర్షాకాలము. వర్షాకాలంలో ఇంకా కూరగాయలు అవన్నీ సరిగ్గా పండలేరు, పండినా కూడా సరిగ్గా టయానికి ఎక్స్పోర్ట్ చేయలేరు కాబట్టి రేట్లు మునంగా విపరీతంగా ఉంటాయన్నమాట. ఇక్కడ మా అమ్మ వచ్చేసి కాల్ కేజీ పచ్చిమిరపకాయలు 40 50 మరి ఎంతనో మరి కాల్ కేజీ మాత్రమే. అమ్మకి ఇంకా బొరుగుల మిక్చర్లోకి ఇంకా కావాలి కదా ఖచ్చితంగా పచ్చిమిరపకాయలు, కాబట్టి ఒక దడమేమో పచ్చిమిరపకాయలు తెచ్చింది, ఇంకా ఒక దడమేమో టమోటా పండ్లు తెచ్చిందనమాట. మొత్తానికి ఏదో ఇంకా ఇంటికి వచ్చి ఇట్లా లెక్క సరమేస్తుంది అనమాట ఎప్పటికైనా. మా నాయన అయితే ఇంకా ఏం లెక్క మిగిలింది, ఎంత లెక్క మిగిలింది, ఎవరి లెక్క మిగిలిందని ఇట్లా వేస్తూ ఉంటాడు అనమాట. ఇదైతే మా అమ్మది, ఇక డబ్బాలో పెట్టేసే పొమ్మ ఈ డబ్బులు అనేసి ఇంకా నాకు ఇచ్చిందనమాట. నా డబ్బులలో అది మా అమ్మ చేతిలో ఉంది చూసారా, అది మిగిలింది. ఇంకా ఇక్కడ టమోటోలన్నీ తెచ్చి ఇలా డబ్బాలు అయితే వేసేస్తున్నాను. మొత్తానికైతే ఇది ఈరోజు అనమాట బ్లాగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. చిన్న స్మాల్ మినీ బ్లాగ్ అనమాట ఇది. మినీ బ్లాగ్ అంటే మళ్ళీ 50 సెకండ్సే అనుష అంటారా, అదేలేండి బ్లాగ్ ఇది. ఆ తర్వాత నేను నీట్గా సామాన్లు అన్నీ కడిగేసుకొని ఇవన్నీ నీట్గా ఎత్తి పెట్టేసుకొని వంట అంతా నీట్గా ప్రిపేర్ చేసేసుకొని తినేసి ఒక గంట గంటన్నర రెస్ట్ తీసుకున్నామండి. రెస్ట్ ఏం తీసుకోలేదండి, ఫుల్ కరెంట్ పోయిందనమాట. అసలు చాలా అంటే చాలా కరెంట్ పోయింది. వస్తూనే ఉన్నాము, కరెంటు పోయింది వస్తూనే ఒక 1 అవర్ కూడా లేట్ చేయకోకుండా నేను ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.